ప్రభునామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు నాయన, సర్వశక్తిమంతుడు నాయన, మీకు వందనాలు నాయన. మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ దినాన్ని మాకు ఆశీర్వాదకరంగా చేయమని, మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని, వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధనామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై ఐదో వచనాన్ని చదువుకుందామండి. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెతుకుచున్న వర్తకుని పోలియున్నది. ఇక్కడ వాక్య భాగములో మనం చూస్తే, మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెతుకుచున్న వర్తకుని పోలి ఉన్నదని వాక్యం మనకి తెలియపరుస్తుంది. ఈ పరలోక రాజ్యం అనేది ఒక వ్యాపారి వెతుకుచున్నటువంటి అత్యంత విలువైన ముత్యము లాంటిదిగా మనకి పోలుస్తూ ఉన్నట్లుగా చూడవచ్చు. ఆ వ్యాపారి దాన్ని కనుగొన్నప్పుడు, దాన్ని ఆ ముత్యాన్ని తెలుసుకున్నప్పుడు, సంపాదించినప్పుడు దాని విలువ మరి కొనుగోలు చేసినప్పుడు అతనికి తెలుస్తూ ఉంటుంది. అది ఎంత విలువైనదో దాని విలువను గుర్తించి తన దగ్గర ఉన్నవన్నీ కూడా అమ్మేసి ఆ ముత్యాన్ని కొనుక్కోవటం అనేది, కొనుగోలు చేయటం అనేది మనం చూస్తాం. అయితే ఈ ముత్యము పరలోక రాజ్యం యొక్క అమూల్యతను దానికోసం ఏదైనా త్యాగం చేయటానికి సిద్ధపడాలని మనకు తెలియపరుస్తుంది. ముత్యము లాంటి విలువైన పరలోక రాజ్యాన్ని మనం సంపాదించుకోవటం ఎంత ముఖ్యమో, ఇది లోకములో ఉన్న సంపద అంతటికంటే భూలోకములో దేనితో కూడా పోల్చటానికి వీల్లేదు. భూలోకానికి మించినది, గొప్పది, విలువైనదని పరలోక రాజ్యాన్ని గురించి చెప్తున్నట్లుగా ఇక్కడ వాక్యములో మనం చూస్తున్నాం. ఒక వ్యాపారి మంచి ముత్యం కోసం వెతుకుతూ అత్యంత విలువైన ముత్యాన్ని కొనుక్కోవాలని కోరికతో, దాన్ని పొందుకోవాలని కోరికతో ఉన్నదంతా అమ్మివేసి ఏం చేశాడంటండి, పరలోక రాజ్యానికి పొంది వెళ్ళాలని మరి ఆ యొక్క ఆశతో అతడు తన సంపద అంతా త్యాగం చేసినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయనను వెతకటం, ఆయనను తెలుసుకోవటం, ఆయన రాజ్యములో భాగముగా ఉండాలనేది, అది శాశ్వతమైన రాజ్యముగా మరి ఆనందము, శాంతి, భద్రత, సంతోషము అన్నీ కూడా ఆ యొక్క పరలోక రాజ్యంలో ఉన్నవి కనుక మన జీవితంలో ప్రతి దానిని ప్రతి విషయాలను కూడా వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉండాలని ఇక్కడ లేఖనం మనకి తెలియపరుస్తుంది. ఈ పరలోక రాజ్యము నీకు కావాలంటే నువ్వేం చేయాలండి? త్యాగం చేయాలి. ఆ త్యాగం చేయాలి అంటే నీకున్న సంపద కావచ్చు, సంబంధాలు కావచ్చు, లేదా కోరికలు కావచ్చు, ఏదైనా సరే త్యాగం చేయటానికి సిద్ధంగా ఉండి పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలని లేఖనం మనకి తెలియపరుస్తుంది. ఈ వచనం పరలోక రాజ్యం యొక్క గొప్ప విలువను తెలియజేస్తుంది. దాన్ని పొందుకోవటానికి మనం చేయవలసిన మరి పనులన్నిటిని గురించి, ఆ పనులన్నీ కూడా ఎలా చేయాలంటే పూర్తిగా అంకిత భావం కలిగి ఈ పనులు చేయటానికి మనం సిద్ధపడాలని గొప్ప త్యాగాన్ని ఇక్కడ మనకి తెలియజేస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు తన జీవితాన్ని త్యాగం చేశారు కదండి. ఆయన మహామహుడై ఉండి మరి దేవునితో సమానంగా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోకుండా ఏం చేశారండి? ఆయన తన మహిమను, దైవత్వాన్ని విడిచిపెట్టి ఒక మానవుని వలె ఈ లోకానికి వచ్చి నీ నా పాపములన్నిటినీ కూడా ఆయనపై వేసుకున్నారు. ఆయన ఎంత త్యాగం చేశారో ఆ త్యాగాన్ని మనం గుర్తించి మనం ప్రభు వైపు తిరగాలని లేఖనం తెలియపరుస్తుంది. ఆయన మన కొరకు ఏమైపోయారండి? పాపముగా అయిపోయారు. ఆయన ఏ పాపమెరగనివాడు, పరిశుద్ధుడు. అటువంటి ప్రభు మన కొరకు పాపిగా మార్చబడ్డాడు. మరి అంతేకాదండి, ఎన్నో శ్రమలు, యెరూషలేము వీధుల గుండా ఎడవబడ్డాడు, వెలివేయబడ్డాడు, కొట్టబడ్డాడు, ఉమ్ము వేయించుకున్నాడు, ఇంకా అనేక రకాలుగా ముండ్ల కిరీటం పెట్టుకున్నాడు. అంత శ్రమను అనుభవించి ఆయన సిలువలో తన రక్తమునంతటినీ కార్చేసి చివరికి మరి ఆయన ప్రాణత్యాగం చేశారు. ప్రాణత్యాగం చేయటమే కాదండి, ఆయన సమాధిలో సమాధి చేయబడ్డాడు. తిరిగి మూడు దినాలు లేచాడు. పరమునకు ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండి నీ కొరకు నా కొరకు నిరంతరము విజ్ఞాపన చేస్తున్నాడు. అటువంటి ప్రభువుని మనం కలిగి ఉండాలని ఈ యొక్క వాక్యము. ఆ ప్రభువుని కలిగి ఉండటమే పరలోక రాజ్యమని. అక్కడ ఆకలి ఉండదు, దప్పికుండదు, చింత ఉండదు, వేదన ఉండదు, శ్రమ ఉండదు, ఏది ఉండదు. నిత్యము దేవునితో ఆనందిస్తూ ఆయనను కొనియాడేవారముగా మనము ఉండాలని దేవుని కోరిక. చిన్న స్టోరీ చెప్పుకుందామండి. మరి అటువంటి గొప్ప భాగ్యాన్ని మానవాళి అందరికీ దేవుడు అనుగ్రహించాడు. పొందుకోవటమే మానవుల యొక్క ఉద్దేశమే ఉండాలి. మరి ఈ స్టోరీ, చిన్న స్టోరీ చెప్పుకుందామండి. ఒక త ఒక కుటుంబంలో మరి ఇద్దరు కొడుకులు ఉన్నారండి. అయితే ఒక కొడుకు ఇంటర్మీడియట్ అయిపోయింది, సెలవులు ఇచ్చేసారు. ఆ కొడుకు ఏం చేస్తున్నాడంటే మరి సినిమాలని షికార్లని బయటకు తిరగటం మొదలుపెట్టాడు. అప్పుడు ఏమైందంటే వెళ్ళి అమ్మ నేను సినిమాకి వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి, డబ్బులు ఇవ్వు అని అడుగుతాడు. అని అడిగితే తల్లి ఏం చేస్తుందంటే తండ్రి చూస్తూ ఉంటాడు, ఏమి ఎట్లా ఎలా ఉన్నారు ఏంటి చూస్తూ ఉంటాడు. అయితే ఐదు వందలు తీసిస్తే ఆ అబ్బాయి వెళ్ళి ఖర్చు పెట్టుకుని తిరిగి వస్తాడు. నెక్స్ట్ డే మరి తండ్రి అంటాడనమాట, సమయాన్నంతా వృధా చేసుకుంటున్నావు, మరి ఉద్యోగ ప్రయత్నాలు కానీ మరి అడ్వాన్స్డ్ కోర్సులు కానీ ఏమన్నా చేయొచ్చు కదా అన్నట్టుగా మాట్లాడి మాట్లాడుతుంటాడు. చిన్నపిల్లోడు ఇప్పుడే చదువుకుంటున్నాడు కదా, ఇప్పుడే ఏమి ఉద్యోగం చేయాలి, ఏం నేర్చుకోవాలి, ఎలాగో నెక్స్ట్ బీటెక్ చేస్తాడు, బీటెక్ అయిపోయిన తర్వాత జాబే కదా అని ఆ తల్లి ప్రోత్సహించింది. ఆ కుమారుడు అంటూ ఉంటే దానికి వత్తాసు పలికింది తల్లి. అప్పుడు తండ్రి ఏం చేస్తాడంటే, అదంతా నాకు తెలియదు, నిజ రేపటి నుంచి నువ్వు ఐదు వందలు తెచ్చి ఇంట్లో ఇవ్వాలి, ఐదు వందలతో సంపాదించి తీసుకురావాలని చెప్తాడు. చెప్తే ఎంత చిన్న పిల్లోడు ఐదు వందలు ఎలా తెస్తాడు అని తల్లి ప్రేమ ఎక్కువయ్యి అలా మాట్లాడుతుంది. అయితే అదంతా నాకు తెలీదు, నువ్వు పొద్దు నువ్వు లంచ్ బాక్స్ కట్టివ్వు, వెళ్ళి ఐదు వందలు సంపాదించి తీసుకొచ్చి ఇవ్వాలి అని చెప్పి తండ్రి వెళ్ళిపోతాడు. కాదంటే చెప్పు, నీకు ఆ లంచ్ బాక్స్ కూడా కట్ వద్దు, క్యాన్సిల్ అయిపోద్ది అని చెప్తే అప్పుడు మాట్లాడకుండా సరే వెళ్ళిపోతాడు అని చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత తల్లి అంటది, మీ నాన్నగారు ఏదో చిరాకులో ఉన్నారు, విసుగులో ఉన్నారు, అందుకే అలాగ అన్నారు, రెండు రోజులు పోతే అవి మర్చిపోతారు, ఆయన ఏమీ పట్టించుకోరు, అన్నీ మర్చిపోతారు అని చెప్పి తల్లి కుమారుణ్ణి ధైర్యపరిచింది. ఆ తర్వాత నెక్స్ట్ డే ఉదయాన్నే గుర్తుందా నాకు ఈరోజు ఐదు వందలు తీసుకొచ్చి ఇవ్వాలి అని చెప్తాడు. అని చెప్తే అని చెప్పేసి మర్చిపో బాక్స్ కట్టివ్వు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు తల్లి ఈ పిల్లవాడు బయటికి వెళ్ళి అటు ఇటు తిరిగేసి సాయంత్రం వచ్చినప్పుడు తల్లి ఏం చేస్తుంది, నువ్వేం భయపడకు నేను ఇస్తానని తన దగ్గర ఉన్న డబ్బులు ఐదు వందలు తీసి ఇస్తుంది. ఐదు వందలు తీసి ఇచ్చినప్పుడు నాన్నగారు ఈరోజు నా సంపాదన అని పట్టుకెళ్ళి తండ్రికి ఇస్తాడు. తండ్రికి ఇచ్చినప్పుడు తండ్రి ఐదు వందల నోటు చూసి చిరునవ్వు నవ్వి తీసుకెళ్ళి కిటికీలో నుంచి పడేస్తాడు. పడేసినప్పుడు కుమారుడు ఏమీ చలనం లేకుండా అలాగే ఉంటాడు. రెండవసారి రెండవ రోజు కూడా అదేవిధంగా మరి ఈరోజు ఐదు వందలు తెచ్చి ఇవ్వాలి అని చెప్తాడు. చెప్పినప్పుడు రెండవ రోజు కూడా ఏం చేస్తుందంటే తల్లి ఐదు వందలు ఇస్తుంది. ఐదు వందలు తీసుకుని తండ్రికి ఇదిగో నా ఈరోజు నా సంపాదన నాన్నగారు అని ఇస్తాడు. రెండవ రోజు అలాగే అవుతుంది. ఆ రెండవ రోజు కూడా తండ్రి ఆ కిటికీలో నుంచి పడేస్తాడు. మూడవ రోజు నాలుగో రోజు కూడా అలాగే అవుతుంది. ఇంకా అక్కడి నుంచి తల్లి దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. అయిపోగానే ఇంకప్పుడు ఎట్లా మరి ఏం చేస్తావురా అని అన్నప్పుడు బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళి ఒక వాటర్ ట్యాంక్ దగ్గర ఆ యజమాని దగ్గరికి వెళ్ళి, ఆ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి అక్కడ జాబ్ కుదురుస్తాడు. అతడు మాట్లాడతాడు, నాకు ఈ అకౌంట్స్ అన్నీ సప్లై చే ఈ వాటర్ బాటిల్స్ అన్నీ సప్లై చేసి అకౌంట్ రాసి ఇవ్వాలి అని చెప్తాడు. అది చెప్పి నెలకు పదిహేను వేలు జీతం అని చెప్తాడు. పదిహేను వేలు జీతం అనగానే కుమారుడు ఆ అబ్బాయి చాలా సంతోషించాడు. సంతోషించి అంటాడు, నా నాదొక నాకు ఏ రోజు కూలి ఆ రోజు ఇవ్వండి, మీరు పదిహేను వేలు అన్నారు కదా, రోజుకి ఐదు వందలు పడింది, నాకు ఏ రోజుది ఆ రోజు ఇవ్వండి అంటే, అలాగెలా కుదురుతుంది, నెలకు ఒకసారి ఇస్తాను అంటాడు యజమాని. అంటే అంటాడు, ఇది నా రిక్వెస్ట్ అండి, ఏ రోజు కూలి ఆ రోజు ఇవ్వండి అని చెప్తాడు. చెప్పినప్పుడు సరే అని సరే అని ఒప్పుకుంటాడు. ఒప్పుకున్నాక వెళ్తాడు. ఆ రోజు పని అంతా ఈరోజు ఇవన్నీ సప్లై చేసి అకౌంట్ రాసి ఇవ్వాలని చెప్పినప్పుడు అలాగే సప్లై చేసి అకౌంట్ రాసి ఆ డబ్బులు అతడు అవన్నీ ఇచ్చినప్పుడు యజమాని ఏం చేస్తాడంటే, ఆ రోజు కూలి చేసేస్తావా పని అంటే అయిపోయిందంటే అప్పుడు ఐదు వందలు ఆ అబ్బాయికి ఇస్తాడు. ఆ ఐదు వందలు ఆ వేళ కష్టపడి సంపాదించిన ఐదు వందలు పట్టుకెళ్ళి, నాన్నగారు ఇదిగోండి నా జీతం అని, నా ఈరోజు ప పని ఐదు వందలు అని ఇస్తాడు. ఇచ్చినప్పుడు తండ్రి ఏం చేస్తాడు, ఐదు వందలు లెక్క పెడతాడు. లెక్క పెట్టి రెండు నోట్లు ఒకటి, మూడు వంద నోట్లు ఐదు వందలు ఇచ్చినప్పుడు ఆ ఐదు వందలు యథా మామూలుగానే కిటికీలో నుంచి తీసి పడేస్తాడు. పడేసినప్పుడు కోపం వచ్చేస్తుంది అనమాట కొడుక్కి. కోపం వచ్చేసి, ఏంటి నాన్నగారు నేను నాలుగు రోజుల నుంచి చూస్తున్నాను, ఏ రో ఏ రోజు రుది ఆ రోజు తెచ్చిస్తుంటే కిటికీలో నుంచి పడేస్తున్నారని ఒక్క నిమిషం కూడా ఆగకుండా ఏం చేశాడంటే గబగబా పరిగెట్టుకెళ్ళి కింద పడిపోయిన ఆ డబ్బులు ఏరుకుంటూ వెళ్తాడు. ఐదు వందలు దొరుకుతాయి. తీసుకుని వచ్చి, మీ ఉద్దేశం ఏంటి, నేను ఇంత కష్టపడి సంపాదించి తీసుకొస్తే ఈ ఐదు వందలు ఇలాగా గాల్లో వదిలేస్తున్నారు అని తండ్రిని కొంచెం పౌరుషంగా మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు అప్పుడు సంతోషించి అంటాడు, మంచిది, ఇది నీ సంపాదన, రోజు నువ్వు ఇచ్చే నాలుగు రోజుల నుంచి నేను రెండు వేలు నష్టపోయానేమో కానీ ఈరోజు నువ్వు గెలిచావు, నేను కూడా గెలిచాను. మరి ఈరోజు కష్టపడి తెచ్చావు కనుక నేను రోజు కిటికీలో నుంచి పడేసిన వాటి కొరకు నువ్వు పరిగెట్టలేదు కనుక పరిగెట్టలేదు కానీ ఈరోజు పడేసిన ఆ యొక్క డబ్బుల కోసం నువ్వు వెళ్ళి వెతికి మరీ పట్టుకుని తీసుకుని వచ్చావు చూడు, అది నీ కష్టార్జితము కాబట్టే నీకు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా పరిగెట్టావు. నువ్వు ఈ యొక్క పరీక్షలో నెగ్గావు. రేపటి నుంచి నీకు కష్టపడటం అనేది తెలిసింది, కష్టానికి విలువ కూడా తెలిసింది, కాబట్టి రేపటి నుంచి నువ్వు వెళ్ళొద్దు అని చెప్తాడు. చెప్పినప్పుడు కొడుకు ఒక్క నిమిషం ఆలోచించి, అది కాదు నాన్నగారు, నేను ఈ హాలిడేస్ అంతా వెళ్ళి పని చేస్తాను అని అంటాడు. అప్పుడు తండ్రి కుమారుని హత్తుకొని, నీకు జీవితం విలువ తెలిసింది, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నా బ్రతకగలవనే సంతోషం నాకుంది, మరొకసారి నువ్వు గెలిచావు, గె గెలిచి నీవు జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలో నేర్చుకున్నావు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉందని ఆ తండ్రి ఆనందిస్తాడు. మరి చూడండి, ఈ పరలోక రాజ్యం కూడా అలాంటిదే. కష్టపడితేనే కానీ పరలోక రాజ్యం దక్కదు. అటువంటి కష్టాన్ని మనము మనకున్నదంతా వెచ్చించి ఆ యొక్క పరలోక రాజ్యాన్ని పొందుకోవాలని వాక్యం సెలవిస్తుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు, శక్తిమంతుడు నాయన, మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడుచు మమ్మల్ని బలపరుస్తున్నందుకు మీకే వందనాలు చెల్లిస్తే యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్.